నవనిర్మాణ సేన వ్యవస్థాపకులు వైసీపీ నేత ఆర్ఆర్ కేటరింగ్ అధినేత రాము పుట్టినరోజును అభిమానులు ఘనంగా నిర్వహించారు భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు తమ ప్రియతమ నేత భవిష్యత్తులో రాజకీయంగా ఎదగాలని అందరికీ అండగా ఉండాలని ఆనందోత్సాహాల మధ్య మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈ సందర్భంగా పలు ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమాలు రక్తదాన శిబిరాలు వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు అభిమానులు విజయ సూర్య రంజిత్ ఇష్వాకు మదన తదితర అభిమానులకు కార్యకర్తలకు తాళూరు రాము ధన్యవాదాలు తెలిపారు ఎలవేళలా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అందుబాటులో ఉంటానని అండగా ఉంటానని తెలిపారు నమస్కారం నా పుట్టినరోజు సందర్భంగా ఉదయం నుంచి కూడా నా అభిమానులు కానీ నా స్నేహితులు కానీ ప్రతి ఒక్కరూ ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రారంభించి అన్నదాన కార్యక్రమాలు కానీ అదేవిధంగా రక్తదాన శిబిరాలు కానీ అన్నీ నిర్వహించి రోజు నా జన్మదినాన్ని వారు వాళ్ళ ఇంట్లో మనిషి పుట్టినరోజుగా వాళ్ళు భావించి రోజు ఇంతమంది అభిమానం ఇంతమంది అభిమానాన్ని చూపించడం చాలా ఆనందంగా ఉంది మీ అందరి అభిమానాన్ని ఎల్లప్పుడూ ఇదే విధంగా నా గుండెల్లో పెట్టుకొని అర్ధరాత్రైనా సరే మీకోసం నేను మీ ముందుంటానని చెప్పనేసి మీరు చూపిస్తున్న అభిమానాన్ని నేను ఎప్పుడు కూడా ఉమ్మ చేయకుండా ఈరోజు ఇంతమంది పార్టీలకు అతీతంగా ఇంతమంది నా కోసం నా రోజుని ఎంతో అంగరంగ వైభవంగా జరిపారంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది ఏమి ఇచ్చినా మీ అయితే నేను ఎప్పటికీ నేను తీర్చుకోలేను అయినా కూడా మీరు నా మీద పెట్టుకున్న ఆశల్ని వమ్ము చేయకుండా రాబోయే రోజుల్లో రాజకీయంగా మంచి స్థాయికి ఎదిగేదానికి కూడా మీ అందరిస్తున్న సహకారాన్ని నేను దాన్ని అవకాశంగా భావించి ముందుకు తీసుకెళ్ళి మీ అందరికీ అనుక్షణం ఏ సమయాలైనా సరే ఎటువంటి సమయాలైనా సరే ఒక చిన్న ఫోన్ కొడితే మీ అన్నలాగా మీ తమ్ముడిలాగా నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్పనేసి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి విజయసూర్య కిషోరు మదను రంజిత్ ఇంకా చాలా మంది ఉన్నారు అందరి పేర్లు నేను పేరు పేరు మీద చెప్పలేకపోతా ఉన్నాను ఈ కార్యక్రమం వెనక కూడా చాలామంది నిలబడి చాలామంది కూడా కార్యక్రమాన్ని నిర్వహించారు చాలా పెద్ద స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ఊహించడానికంటే కూడా ఎక్కువగా నిర్వహించారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర వైఎస్ఆర్సిపి నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చి నా ఈ రోజు శుభాకాంక్షలు తెలపడం చాలా ఆనందంగా ఉంది ఆయన కూడా మంచి మెజార్టీతో విజయాన్ని సాధిస్తాడని చెప్పనేసి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను మా ఛానల్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి